మాదక ద్రవ్యాల వినియోగం పట్ల యువత అప్రమత్తంగా ఉండాలని, ఒక్కసారి అలవాటు పడితే జీవితం నాశనం అవుతుందని రావులపాలెం టౌన్ సిఐ శేఖర్బాబు హెచ్చరించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని బుధవారం రావులపాలెం టీఎస్ఎన్బి ఫంక్షన్ హాల్లో స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ శేఖర్బాబు, కొత్తపేట ఎక్సైజ్ సిఐ కాత్యాయని ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సిఐ శేఖర్బాబు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలు యువత భవిష్యత్తును చిందరవందర చేస్తున్నాయని, అభం శుభం తెలియని విద్యార్థులు చిన్న వయసులోనే డ్రగ్స్కు బానిసవుతున్నారని, ఈ ప్రమాదకర వ్యసనంపై యువత అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సమాజంలో మాదక ద్రవ్యాలు నిర్మూలించేందుకు నేటి నుండి పోరాటం మొదలుపెట్టాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి డ్రగ్స్ వినియోగాన్ని నిర్మూలించాలని ఆయన పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో కొందరు గంజాయి సాగు చేసి మారుమూల ప్రాంతాలకు సైతం అక్రమ రవాణా చేయడంతో తక్కువ ధరలకే లభించే ఈ గంజాయికి ఎక్కువ మంది ఆకర్షితులవుతున్నారన్నారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సిఐ కాత్యాయని మాట్లాడుతూ, ఇంటర్నెట్ ద్వారా కూడా యువత మాదక ద్రవ్యాలకు ఆకర్షితులవుతున్నారన్నారు. చెడు వ్యసనాలకు బానిస కాకుండా పిల్లలకు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మాదక ద్రవ్యాలపై అవగాహన పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాము, ప్రిన్సిపల్, ఎన్ఎస్ఎస్ అధికారి అరుణ్ కుమార్, ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఎదుర్కొంటే 20 సంవత్సరాలు జైలు శిక్ష, ఫైన్ వచ్చి 10 lakhs fine, రెండు కూడా ఉన్నాయి. అది రెండోసారి చేస్తే 20 లక్షల వరకు ఫైన్ ఉంది, శిక్ష మామూలే. ఎందుకు ఇంత కఠినం చేశారు అంటే, ఒక మనిషిని చంపేసినా కానీ 14 సంవత్సరాలు వేసే భారతీయ శిక్షా స్మృతి. ఎందుకని అంత తీవ్రతరం చేశారంటే, దీని యొక్క తీవ్రత, డ్రగ్స్ బారిన పడితే మానవ యొక్క భవిష్యత్తు, మనిషి యొక్క జీవితం అంతకన్నా హీనస్థితికి వెళ్ళిపోతుంది అనేసి, దీనిని ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఏమాత్రం సహించకూడదు అనేసి కఠినాతి కఠినమైన శిక్షణ పెట్టడం జరిగింది. అయితే నేరాలుగా పరిగణించబడే అంశాలు ఏంటంటే, డ్రగ్స్ అంటే మనకు ఎక్కువగా తెలిసింది are cannabis. దీనిని పండించడం కానీ, తయారు చేయడం కానీ, ఈ రెండింటికి డబ్బులు పెట్టి సహకరించడం కానీ, పండించిన ఈ గాంజాని ఒక చోట నుండి ఇంకో చోటకి ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, ఆ ట్రాన్స్పోర్ట్ చేసిన దాంట్లో సహకరించడం కానీ, ఈ గాంజాని కలిగి ఉండడం కానీ, ఈ గాంజాని కన్జ్యూమ్ చేయడం కానీ, గాంజాని సేల్స్ చేయడం కానీ, గాంజాని కొనడం కానీ, ఇవన్నీ కూడా ఒకే నేరం, ఒకటే నేరం శిక్ష. ఏంటంటే నేను చెప్పిన పదాలు దయచేసి రిపీట్ చేయండి. ఎందుకంటే ఈ నాలుగు వర్షాలు మీ మైండ్లో తిరిగితే తర్వాత దాని యొక్క తీవ్రమైన పరిణామాలు ఏంటో మనకు అర్థమవుతాయి.